స్ట్రాటజీతో pulivendula ఎన్నికల్లో, pulivendula అంటే మేబీ వైఎస్ఆర్ కంచుకోట అంటారు, ఈ కంచుకోటలో ఎటువంటి స్ట్రాటజీతో మీరు pulivendula ఎన్నికల్లో గెలవబోతున్నారు?
చేసిన మంచి పనులు, వాళ్ళు చేసిన దొంగ పనులు రెండింటినీ బేరీ చేసుకొని ఓటర్ని అడుగుతున్నారు. డెమోక్రటిక్ పద్ధతిలో ఓటు అడుగుతున్నారు. మొన్నటి వరకు ఆ డెమోక్రటిక్ని కాలరాసినారు. ఒక మంచి ఒక చెడుకు మధ్య పోటీ. పనుల ద్వారా ప్రజలకు ఉపయోగపడే విధంగా చేస్తున్నాం. ఇంకా కొన్ని చేస్తాం. ఈ ప్రభుత్వం ద్వారా మరిన్ని చేస్తాం. ముఖ్యమంత్రి గారు పూర్తి స్థాయిలో హామీ ఇచ్చారు. ఏ పని ప్రజలకు అవసరం ఉన్నా స్పెసిఫిక్గా చెప్పండి, స్పెసిఫిక్గా చేస్తామని చెప్పండి అని చెప్పినాం. అందరం ఏకమై అన్ని మా కూటమి తరఫున అందరం తిరుగుతున్నాం, అదే పద్ధతిలో పోతున్నాం, అదే స్ట్రాటజీ.
అంటే ఈ మధ్య మీరు ప్రచారంలో వెళ్ళారు చాలా గ్రామాల నుంచి ఎటువంటి సమస్యలు మీకు వినిపిస్తున్నారు జనాలు?
అసలు అరటి చీనీ ఏరియా ఈ 10,500 ఓటర్లలో దాదాపు 6,000 మంది ఓటర్లకు సంబంధించిన ల్యాండ్స్లో దోపిడీ జరిగింది. వాళ్ళకు డ్రిప్ ఇరిగేషన్ తీసేసినారు. వాళ్ళకు పాపం ఎర్రబల్లె చెరువుకు నీళ్లు కావాలంటే కూడా పట్టించుకునే వాడు లేదు. కరెంటు ఏదైనా ట్రాన్స్ఫార్మర్ పోయినా పట్టించుకునేవాడు లేడు. కాబట్టి ఆ రైతు సమస్య చాలా ఎక్కువ ఉంది. ఆ సమస్య తీర్చగలము అనే నమ్మకం కాలువ ద్వారా కానీ, కరెంటు ట్రాన్స్ఫార్మర్లు ఇవ్వడం వల్ల కానీ, డ్రిప్ ఇరిగేషన్ ఇవ్వడం వల్ల కానీ, అరటి చీని రేట్లు సజావు రేట్లు రావడం వల్ల కానీ నమ్మకం ఏర్పడింది. రైతు కూలీల రేటు కూడా పెరిగింది. అది కాకుండా పెన్షన్ పెరిగింది, అది వాస్తవము. తల్లికి వందనం పేరుతో పెరిగింది అమౌంట్, వాస్తవము. 2 సిలిండర్లు ఇప్పటికే వచ్చినాయి, వాస్తవము. రోడ్లు గుంతలు పూడ్చారు, వాస్తవము. ముద్దనూరు టు pulivendula కొత్తపల్లి రోడ్డు నిర్మాణంలో జరుగుతుంది, వాస్తవము. పెద్ద రోడ్డు నేషనల్ హైవే రోడ్డు జరుగుతుంది, వాస్తవము. మళ్ళీ ఇల్లు ఇస్తారనేది వాస్తవము. బియ్యం సక్రమంగా వస్తుంది, వాస్తవము. ఇవన్నీ చేయలే, అది దానికి దీనికి తేడా గమనించారు. కాబట్టి ప్రజల్లో నమ్మకం ఎందుకు రాదు? వాళ్ళ అవసరం తీర్చే పార్టీ, వాళ్ళను వాళ్ళ అవసరాన్ని తుంగలో తొక్కిన వైఎస్ఆర్ పార్టీ. ఇసుకే వాళ్ళే అమ్మినారు, లిక్కర్ వాళ్ళే అమ్మినారు, చికెన్ ఎక్కువ పెట్టి అమ్మినారు. వాళ్ళ దొంగ పనులు బయటకు వచ్చినాయి. ఓపెన్గా సునీతమ్మ నిన్న కూడా స్టేట్మెంట్ ఇచ్చింది, అది అందరికీ తెలిసిపోయింది. అటు ఆ అవినాష్ రెడ్డి తలకిందులు తప్ప చేసినా, ఎన్ని నెపాలు దోసినా అతనికి ఓటు శాతం పడిపోయింది. కాబట్టి అది నమ్మకంగా మాకు ఓట్లు వస్తాయని మేము స్ట్రాటజీగా తిరుగుతాం.
ఈ మధ్య వైసీపీ నాయకులు ఎన్ని గొడవలు జరిగినా ఏం జరిగినా మా ఇంట్లో మహిళలు ఎన్నిక జరుపుతారని పదే పదే చెప్తున్నారు.
మాకు మహిళలు ఉన్నారు, ప్రజలు ఉన్నారు, అందరూ సజావుగా జరుగుతుంది. జగన్ రెడ్డి చెప్తున్నాడు అమరీష్ పూరి సినిమాలో, మీకోసం దేవునితో ఇప్పుడే మాట్లాడొచ్చినాయని. ఈ డైలాగులన్నీ పోయినాయి. అది ఆ దాంట్లో విలను తర్వాత ఇప్పుడు మా జగన్ సారు విలను డాన్ అని అందరికీ తెలుసు. ఈ అవినాష్ సెకండ్ విలను. వీళ్ళు చెప్పే డూప్ మాటలన్నీ ఎవరు నమ్ముతారు? మాకు ప్రజలు అందరూ కలిసి ఓటేస్తారు, మహిళలు ఓటర్లు అక్కడ చాలామంది అధికారులు కూడా ఓటర్లుగా ఉన్నారు. అందరూ కలిసి ప్రజాస్వామ్య పద్ధతిలో ఓట్లు వేస్తారనే నమ్మకం మాకుంది.
మేబీ ఎంత మెజార్టీ వస్తుందని అనుకుంటున్నాను సార్?
మేము 25% మొదలై మొన్న 52% అబోవ్తో గెలుస్తాం.